అందరికీ నమస్కారం అండి. నేను అరుణ్. మనం మళ్ళీ ఇప్పుడైతే ఆవులు తీసుకోవడానికి మనకు తెలుసు, నేను రెగ్యులర్గా ఆవులు హర్యానా, పంజాబ్ నుంచి మనం ఆవులు సప్లై చేస్తామని చెప్పేసి ఆన్లైన్లో సప్లై చేస్తాం. నేను ఇప్పుడు మళ్ళీ అయితే ఈసారి పంజాబ్ లుధియానా నుంచి ఆవులు లోడ్ చేయడానికి అయితే వచ్చాము. మన ఈసారి లోడ్ అయితే పెద్ద పెద్ద ఆవులు తీసుకోవడం జరిగింది. సో ఎప్పుడు మనం 9, 10 తీసుకునే వాళ్ళం, ఈసారి అయితే 9 ఆవులే వేసుకుని వెళ్తాం. భారీ ఆవులు ఉన్నాయి. సో సేఫ్టీగా వెళ్ళాలని చెప్పేసి నేను 10 ఆవులు అయితే తీసుకోవడం జరిగింది. ఈ ఆవులు వచ్చి యాక్చువల్లీ ఇప్పుడు వచ్చి కరీంనగర్కి 3 ఆవులు వెళ్తున్నాయి. జడ్చర్ల దగ్గర 3 ఆవులు వెళ్తున్నాయి. మా విలేజ్ పక్కన పలమనేరు దగ్గర ఒక 2 ఆవులు వెళ్తున్నాయి. తిరుపతికి ఒక ఆవు వెళ్తుంది. అండ్ ఎవరు కొన్నారో అనేది నేను వీడియోలో చెప్తాను. మనది ఈరోజు సాయంత్రం లోడ్ అవుతున్నాయి. ఈ ఆవులు సెలెక్ట్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది. నేను దగ్గర దగ్గర 10 డేస్ వరకు అయితే ఇక్కడ ఉండాల్సి పడింది. 9 ఆవులు సెలెక్ట్ చేయడానికి నాకు 10 రోజులు పట్టింది. ఒక్కొక్క రోజు అయితే ఒక ఆవు కూడా సెలెక్ట్ చేయలేదు. ఇవన్నీ మన ఆవులు. ఈరోజు సాయంత్రం మనది అన్నిటికీ మెడికల్ టెస్టులు అయిపోయినాయి, డాక్టర్ చెకప్ అయిపోయింది, డాక్యుమెంటేషన్ కూడా రెడీ అయిపోయింది, వెహికల్ రెడీ అయిపోయింది. ఈరోజు సాయంత్రం లోడ్ అవుతుంది. నేను లోడింగ్ వీడియో కూడా పెడతాను మీకు. నాకు హెవీగా ఫోన్ కాల్స్ అయితే వస్తున్నాయి, కానీ ఎంక్వైరీ కాల్స్ ఎక్కువ అవుతున్నాయి. ఎవరికైతే బుకింగ్ కావాలో వాళ్ళు ఫోన్ చేయండి. ఒకవేళ నా ఫోన్ అటెండ్ కాకపోతే వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టండి, నేను డెఫినెట్గా రిప్లై అయితే ఇస్తాను. ఒక్కడనే కాబట్టి నేను హెవీ వర్క్ అవుతుంది, బుకింగ్స్ తీసుకోవడం అండ్ ఆవులు సెలెక్ట్ చేయడం అండ్ ఆవులతో పాటు రావడం, 1 వీక్ జర్నీ, మళ్ళీ డెలివరీ ఇవ్వడం, ఒక్కనికే హెవీ వర్క్ అవుతుంది. ఓకే, నో ప్రాబ్లం అండి. ఏదైతే కానీ నేను ఆవులు క్వాలిటీ బ్రీడ్లో మాత్రం కాంప్రమైజ్ కావట్లేదు. మన ఆవులు సెలెక్షన్ అయితే చూడొచ్చు. ఈసారి ఆవులు ఎలా ఉన్నాయో భారీ ఆవులు అనే చెప్పొచ్చు. ఒక్కొక్కటి నా హైట్ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇవి 40 లీటర్ల milking capacity, heavy milking capacity. నేనైతే ఏంటంటే నా ఇంత వెనక లోడ్కి నేను నెక్స్ట్ లోడ్కి నేనే కాంపిటేటివ్గా తీసుకుంటున్నాను కాబట్టి కాంప్రమైజ్ అవ్వట్లేదండి.
अभी आड़ा दो दो 22 तारीख को आया, चालू दिन नहीं होंगे यहाँ आए।
అందరూ అడుగుతారు నాకు తక్కువ రేట్లో మంచి ఆవు తీసుకురమ్మని చెప్పేసి.
क्या मैं चला लेंगे नहीं जब क्या ठंडी में क्या चलाएगी, चला लीजिए मेरे पास
అది మనం మళ్ళీ బ్రీడ్ క్వాలిటీలో కాంప్రమైజ్ కావాల్సి పడుతుంది కాబట్టి నేను బ్రీడ్ విషయంలో కానీ క్వాలిటీ విషయంలో కానీ కాంప్రమైజ్ కావట్లేదు.
और क्या
ఆవుని ఒకదానికి మించిన ఆవు ఒకటి తీసుకుని వెళ్ళి మనం పంజాబ్, హర్యానా ఆవుల్ని టోటల్ ఏపీ, తెలంగాణ మొత్తంలో సప్లై చేయాలనేది నా ఉద్దేశం అండి. అయితే ఇప్పుడు ఈ ఆవులు అయితే ఈ ఆవు చూసారా, ఇది ఫస్ట్ లాక్టేషన్ అండి. ఫస్ట్ లాక్టేషన్ 2 టీత్, 2 టీత్, 2 పళ్ళది. First lactation, sexed semen, Denmark PDFA semen ఇచ్చారండి దీనికి. ఇంకా కరెక్ట్గా ఇంకొక 15 డేస్ డెలివరీ ఉంది. స్టార్టింగే దీన్ని 40 మిల్కింగ్ కెపాసిటీ ఉంది ఇది. ఒకసారి అయితే మీరు ఆవు చూడొచ్చు ఎంత హైట్ ఉంది, ఎంత భారీగా ఉందో. నెక్స్ట్ ఇదైతే ఇది ఫస్ట్ లాక్టేషన్ అండి, 4 టీత్, ఇది 35 మిల్కింగ్ కెపాసిటీ.
काम
ఇంకా కరెక్ట్గా ఇంకో 10 డేస్లో ఈనడానికి ఉంది. ఈ ఆవు ఏదైతే ఉందో ఇది వినోద్ అని కరీంనగర్ నుంచి అబ్బాయి స్టార్టప్, డైరీ ఫామ్ స్టార్టప్ చేస్తున్నాడు. అతనికి నేను ఇస్తున్నాను. ఇప్పటివరకు అతను ఆవును చూడలేదు.
ఇప్పుడు డైరెక్ట్ డెలివరీ ఇస్తున్నా. మొత్తం సెలక్షన్ నా మీదే వదిలేశాడు. సో అతనికి ఇది నేను సెక్స్డ్ సిమన్ అండి, కన్ఫర్మ్ ఫీమేల్ కాఫ్. ఇది HF PDF HF sorry PDF semen ఇచ్చారండి, హెడ్ మార్కర్. ఇదేమో ఇది పీడిఎఫ్ఏ సెమన్ అండి, సెక్స్డ్ కాదు. అండ్ ఇప్పుడు ఇంకొక 10 to 15 days డెలివరీకి ఉంది. ఇది ఆర్డర్ ఆల్రెడీ నేను కొన్నప్పుడు కూడా లేదు, స్టార్ట్ అయిపోయింది. మేబీ ఆన్ the వేలో కూడా డెలివరీ అవ్వచ్చు. ఇది నరేష్ అనే పిల్లోడు మనకి ఎక్కడ జడ్చర్ల దగ్గర అన్లోడ్ అవుతుంది. ఇది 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 కొంచెం తీసుకురావడం కొంచెం ఛాలెంజింగ్ అనే చెప్పాలి. భారీ ఆవండి ఇది. దీన్ని తీసుకురావడం నాకు ఛాలెంజింగ్ అనే అనిపిస్తుంది, బట్ డెఫినెట్గా అయితే సేఫ్గా తీసుకొస్తాను. ఇది చింతామణి నుంచి వెంకటపతి గారు పర్చేస్ చేస్తారు దీన్ని. ఇది 45 litres milking capacity అండి దీన్ని. ఇంకా ఇది దీని పాలనరాలు, దీన్ని ఒకసారి ఇట్లా చూపెట్టు, కెమెరా కవర్ కెమెరా. దీని పాలనరాలు, దీని సైజు, దీని రూమ్, మీరు ఆర్డర్ కావాలంటే దీన్ని చూడొచ్చు. ఇది హెవీ మిల్కింగ్ అండి ఇది. దీన్ని నేను ఇప్పుడు సేఫ్గా చింతామణి వరకు తీసుకొని వెళ్ళాలి. మన బండి అయితే తెలంగాణలో ఎంటర్ అయిన తర్వాత శంషాబాద్, షాద్ నగర్, జడ్చర్ల, కర్నూలు, అనంతపూర్, మదనపల్లి, పుంగనూరు, పలమనేరు వరకు వెళ్తుంది. మన షెడ్లో దింపుకుంటాం, ఆయన తర్వాత మన దగ్గరకు వచ్చి తీసుకొని వెళ్తాడు. అండ్ ఇది వచ్చి మనకి రాజేందర్ అని చెప్పేసి జడ్చర్ల దగ్గర ఆయన పర్చేజ్ చేశారు. ఫస్ట్ లాక్టేషన్ అండి, ఇంకా 1 మంత్ ఉంది డెలివరీకి. ఇంకా 2 ఆవులు మనకి ఆల్రెడీ వచ్చే ఉన్నాయి, అవి బయట ఉన్నాయండి. మొత్తం ఇవి అయితే హైలైట్ ఆవులు అని చెప్పాలి. లాస్ట్ టైం నేను ఇచ్చిన లోడ్ వచ్చి మనకి కొండారెడ్డిపల్లి షాద్నగర్ దగ్గర ఇచ్చాము. ఆవులు అయితే హైలైట్ అయిపోయాయి, మొత్తం డిస్ట్రిక్ట్లో హైలైట్ అయిపోయాయి అవి. ఇప్పుడు 3 ఆవులు అయితే ఈనడం జరిగింది. మనం చెప్పిన మిల్కింగ్ అయితే అవి రీచ్ అయ్యాయి. నెక్స్ట్ ఎవరైతే మనకి ఇప్పుడు ఆర్డర్స్ ఇవ్వాలనుకుంటున్నారో, ఎవరైనా బల్క్లో తీసుకోవాలి, స్టార్ట్అప్ చేయాలనుకుంటే నాకు కాల్ చేయండి. నేను వాళ్ళని ఇక్కడ తీసుకుని వస్తాను. మనం బల్క్లో 10 10 కావాల్సిన వాళ్ళకైతే డైరెక్ట్గా కొనిపించేస్తాము, డైరెక్ట్గా డెలివరీ తీసుకుని వెళ్ళండి. ఎవరైతే 1, 2, 3 వరకు కావాలనుకుంటున్నారో వాళ్ళు ఫోన్ చేసి నాకు చెప్తే మనం ఆర్డర్ తీసుకొని దాన్ని బట్టి సెలక్షన్ ఇస్తాము. సెలక్షన్ ఇచ్చిన తర్వాత మనది మంత్లీ 2 టైమ్స్ 2 లోడ్లు అయితే పక్కా, మంత్లీ 2 లోడ్లు అయితే పక్కా వెళ్తున్నాయి. దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసి ఆవులు అయితే పంజాబ్ నుంచి సప్లై చేయడం జరుగుతుంది. ఎక్కువగా ఫోన్ చేసి డిస్టర్బ్ చేయడం కాకుండా వాట్సాప్ మెసేజ్ చేయడానికి ట్రై చేయండి, వాయిస్ మెసేజ్ పెట్టండి. మేము మోస్ట్లీ నైట్ టైంలో కాల్ చేయడానికి ట్రై చేయండి. డే టైంలో బిజీగా ఉంటాను, ఆవుల సెలక్షన్లో ఉంటాను, లేదా డెలివరీలో ఉంటాను, లేదా వెహికల్లో ఉంటాను. నైట్ టైంలో ఎక్కువ, నైట్ మీరు ఏ టైంలో కాల్ చేసినా నో ప్రాబ్లం, నైట్ టైంలో ఆర్డర్స్ అయితే తీసుకుంటానండి. ఎంక్వైరీ కాల్స్ ఎక్కువ చేసుకోకండి. మీకు యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయి. పంజాబ్ ఆవుల్ని ఎలా మనం మేనేజ్ చేయాలి, ఎలా మన సెట్ చేసుకోవాలి ఏంటి అనేది మనకి ఆల్రెడీ యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయి, మీరు అక్కడ నుంచి అవేర్నెస్ తీసుకోండి, తెలుసుకోండి, బాగా నాలెడ్జ్ పెంచుకోండి. తర్వాత కొనడానికి వచ్చినప్పుడు మాత్రం నా దగ్గరకు వస్తే సరిపోతుంది. ఇంకొకటి 2 దూడలు అయితే తీసుకున్నామండి, 5 మంత్స్ దూడలు, అవి లోపల ఉన్నాయి. అవి ప్యూర్ బ్రీడ్ పీడిఎఫ్ అయితే 7 ఇచ్చి ఉన్నాయి. ఫీమేల్ కాప్స్ అయితే 2 తీసుకున్నాం. ఈ లోపల ఎంఆర్ఓ గారికి పుట్టపర్తి దగ్గర ఎంఆర్ఓ గారు ఆయన తీసుకున్నారు. ఆయన పుట్టపర్తి దగ్గర మనము వాళ్ళది శ్రీజ డైరీ ఫామ్ అని చెప్పి కదిరి దగ్గర ఉంది, అక్కడ డెలివరీ ఇస్తున్నాము. నెక్స్ట్ ఇంకొక 10 డేస్లో జెర్సీ, ప్యూర్ జెర్సీది ఒక లోడ్ వెళ్ళాల్సి ఉంది తిరుపతికి. ఉమాపతి గారు అని చెప్పేసి ఉన్నారు, వాళ్ళకి వెళ్ళేది ఉంది. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ మనది ఇంకా లోడ్స్ వెళ్తుంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే నాకు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకొని, నా నంబర్ అండి 7893236711 అండి. Thank you. తీసుకుంటానండి. ఎంక్వైరీ కాల్స్ ఎక్కువ చేసుకోకండి. మీకు యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయి. పంజాబ్ ఆవుల్ని ఎలా మనం మేనేజ్ చేయాలి, ఎలా మనం సెట్ చేసుకోవాలి ఏంటి అనేది మనకి ఆల్రెడీ యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయి. మీరు అక్కడ నుంచి అవేర్నెస్ తీసుకోండి, తెలుసుకోండి, బాగా నాలెడ్జ్ పెంచుకోండి. తర్వాత కొనడానికి వచ్చినప్పుడు మాత్రం నా దగ్గరకు వస్తే సరిపోతుంది. ఇంకొకటి 2 దూడలు అయితే తీసుకున్నామండి, 5 మంత్స్ దూడలు, అవి లోపల ఉన్నాయి. అవి ప్యూర్ బ్రీడ్ పీడిఎఫ్ అయితే 7 ఇచ్చి ఉన్నాయి. ఫీమేల్ కాప్స్ అయితే 2 తీసుకున్నాం. ఈ లోపల ఎంఆర్ఓ గారికి పుట్టపర్తి దగ్గర ఎంఆర్ఓ గారు ఆయన తీసుకున్నారు. ఆయన పుట్టపర్తి దగ్గర మనము వాళ్ళది శ్రీజ డైరీ ఫామ్ అని చెప్పి కదిరి దగ్గర ఉంది, అక్కడ డెలివరీ ఇస్తున్నాము. నెక్స్ట్ ఇంకొక 10 డేస్లో జెర్సీ, ప్యూర్ జెర్సీది ఒక లోడ్ వెళ్ళాల్సి ఉంది తిరుపతికి. ఉమాపతి గారు అని చెప్పేసి ఉన్నారు, వాళ్ళకి వెళ్ళేది ఉంది. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ మనది ఇంకా లోడ్స్ వెళ్తుంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే నాకు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకొని, నా నంబర్ అండి 7893236711 అండి. Thank you. Umapathi గారు అని చెప్పేసి ఉన్నారు, వాళ్ళకి వెళ్ళేది ఉంది. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ మనది ఇంకా లోడ్స్ వెళ్తుంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే నాకు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకొని, నా నంబర్ అండి 7893236711 అండి. Thank you.